Hi friends, welcome to cook with Prameela. Friends, wow super super అంటూ అద్దిరిపోయే చికెన్ ఫ్రైని చూపించబోతున్నాను. ఈ చికెన్ ఫ్రైని ఇలా తయారు చేసుకున్నారంటే ముక్కలు మంచి టెండర్గా ఆ మసాలాలన్నీ పట్టుకొని మంచి ఫ్లేవర్తో ఈ chicken fry అబ్బబ్బా భలే రుచిగా సూపర్గా ఉంటుందండి. ఫ్రెండ్స్, మరి ఈ చికెన్ ఫ్రైని మీరు కూడా ట్రై చేస్తారా? ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్లో బాక్స్లో షేర్ చేసుకోండి. ఫ్రెండ్స్, మరి ఈ చికెన్ ఫ్రైని ఎలా చేసుకోవాలో video లో చూసేయండి. ఫ్రెండ్స్, ఈ chicken fry తయారు చేసుకోబోయే ముందు ఈ చికెన్ ఫ్రైలోకి మసాలా పొడిని తయారు చేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. ఇందులోనే 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మిరియాలు, కొద్దిగా దాల్చిన చెక్క, 5 లవంగాలు, 2 యాలకులు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సోంపు వేసుకోవాలి. ఇలా ప్యాన్లోకి అన్నీ వేసుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఇవన్నీ బాగా కలుపుకుంటూ మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు అన్నీ బాగా వేయించుకోవాలి. ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. అప్పుడే ఇవన్నీ బాగా సమానంగా వేగిపోయి మంచి సువాసన కూడా వస్తుంది. చూడండి, ఇవన్నీ బాగా వేగిపోతే ఇలా కలర్ కూడా చేంజ్ అవుతాయి, అలాగే మంచి సువాసన కూడా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ బాగా పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఇవన్నీ బాగా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత ఇక్కడ chicken వచ్చేసి 500 గ్రాముల చికెను, అలాగే ఒక 2 లెగ్ పీసులకి ఘాట్లు కూడా పెట్టుకొని ఈ chicken అంతా బాగా కడుక్కొని పెట్టుకున్నానండి. ఇలా కడిగి పెట్టుకున్న ఈ చికెన్లోకి ఫ్రైకి సరిపడంత కల్లుప్పుని వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఫ్రెష్గా తయారు చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇందులోనే 1.5 టీ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. తర్వాత ఒక పచ్చిమిరపకాయ కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే మనం ముందుగా వేయించుకొని పొడి చేసి పెట్టుకున్న ఆ పౌడర్ని కూడా అంతా వేసుకోకుండా 1 టీ స్పూన్ వరకు ఇందులో వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ chicken ముక్కలకు ఈ మసాలా అంతా బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. ఈ చికెన్కి మసాలాలన్నీ కలిసేటట్లు కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్ది కొత్తిమీర కూడా వేసుకొని అంతా బాగా కలుపుకొని ఒక 20 నిమిషాలు ఈ చికెన్ని పక్కన పెట్టుకోవాలి. ఇలా chicken అంతా బాగా కలుపుకొని ఒక ప్లేట్ మూసిపెట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలోకి ఒక 5 టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి ఒకటి ఉల్లిపాయ కూడా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని ఉల్లిపాయలన్నీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న chicken అంతా కడాయిలోకి వేసుకోవాలి.
chicken అంతా కడాయిలోకి వేసుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఈ chicken అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. chicken అంతా ఈ విధంగా అంతా బాగా కలుపుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని కడాయికి మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 15 నిమిషాలు ఈ చికెన్ని బాగా ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత మీకు ఇక్కడ chicken చూపిస్తున్నాను చూడండి. ఈ చికెన్ని ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ కడాయికి మూత పెట్టేసుకొని మరొక 5 నిమిషాలు ఈ చికెన్ని మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. 20 నిమిషాల వరకు ఈ చికెన్ని ఇలా మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకున్నాం కదండి. మరోసారి ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా తయారు చేసి పెట్టుకున్న పొడి కొద్దిగా మిగిలించుకున్నాం కదా, ఆ పొడి కూడా ఇందులో వేసుకొని ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు చికెన్ మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చాలా కొద్దిగా నీళ్ళను వేసుకోవాలి. ఇలా నీళ్ళను వేసుకున్న తర్వాత ఈ chicken అంతా బాగా కలుపుకొని మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని జస్ట్ ఒక 2 నిమిషాలు ఈ చికెన్ని ఉడికించుకోవాలి. ఈ నీళ్ళు కాస్త పూర్తిగా ఇంకిపోవాలండి, అంతవరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ నీళ్ళు ఇంకిపోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి, జస్ట్ రెండే రెండు నిమిషాలండి, అంతే. 2 నిమిషాల తర్వాత chicken చూపిస్తున్నాను చూడండి. నీళ్ళన్నీ పూర్తిగా ఇంకిపోయి ఆయిల్ అంతా ఇలా సపరేట్ అయిపోయింది చూసారు కదా. ఇప్పుడు లాస్ట్ ఫైనల్గా కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని వేసుకొని కలుపుకుందాము. అంతేనండి, చాలా చాలా టేస్టీగా వావ్ సూపర్ సూపర్ అంటూ ఈ చికెన్ ఫ్రైని తినేయచ్చు. చాలా బాగుంటుందండి, చాలా స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. చూసారు కదా ఫ్రెండ్స్, మరి చాలా టేస్టీగా చాలా సూపర్గా chicken fry అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఈ video మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి యమ్మీ టేస్టీ recipes కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.